గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తు పేరట మీ అందరికీ శుభాభివందనాలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట తెలియచేస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని బైబిల్లో నుంచి చదువుకుందాం. యెషయా పుస్తకము 41వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. నేను నీకు సహాయము చేయువాడను అని ఒక మాటను మనం చూస్తాం. బైబిల్ గ్రంథాన్ని గనుక మనం పరిశీలన చేస్తే మన దేవుడు ఎవరంటే సహాయము చేయువాడు. ఇక్కడ రాస్తున్నాడు, నీకు సహాయము చేయువాడను నేనే. పై మాటల్లో చూస్తే నీవు నా దాసుడవనియు, నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొనంటియు, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. ఏంటి ఆ సహాయం? కింద వచనంలో రాశాడు. కింద భాగంలో నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. ప్రియమైన దేవుని పిల్లరా, బైబిల్ గ్రంథంలో మనము చూస్తే మన దేవుడు ఎవరయ్యా అంటే సహాయము చేయువాడు. పూర్వకాలంలో పాత నిబంధన కాలంలో దేవుడు అనేక మంది భక్తుల జీవితాల్లో ఆయన సహాయము చేస్తూ వచ్చాడు. ఆయన పేరు సహాయపురాయి, అనగా ఎబినేజర్. సమూయేలు మిష్పాకు షేనుకు మధ్య ఒక రాయి నిలిపాడంట. రాయి నిలిపి దానికి ఎబినేజర్ అని పేరు పెట్టాడు. దేని కొరకు ఆ పేరును నామకరణం చేశాడు అంటే, మిష్పా అలాగనే షేను, ఈ రెండింటి మధ్యలో, రెండు ప్రాంతాల మధ్యలో ఒక రాయి నిలిపాడు. మిష్పా అనగా అర్థం ఏంటంటే గడిచిన కాలం అని అర్థం. షేను అనగా రాబోయే కాలం. ఈ రెండింటి మధ్యలో ఒక రాయి నిలిపాడు. ఆ నిలిపినటువంటి కాలము ప్రస్తుత కాలం. నా దేవుడు ఎవరంటే గడిచిన కాలములో అనేక మంది జీవితాల్లో సహాయం చేస్తూ వచ్చాడు. ప్రస్తుత కాలములో మనందరి జీవితాల్లో నీవు సేవకుడివైనా, విశ్వాసివైనా, నీది ఏ కులమైనా, నీది ఏ మతమైనా, ఏ భాష అయినా, తండ్రి అనగానే తనయుడా అనే పలికే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. నీకు ఎటువంటి సహాయం కావాలని నా దేవుడు నీకు సహాయం అందించువాడు. ఆయన దక్షిణ హస్తంతో నీ జీవితంలో సహాయం చేయువాడు. ప్రస్తుత కాలంలో ఆయన సహాయము చేస్తున్నాడు. రాబోయే కాలంలో కూడా ఆయన సహాయం చేయువాడు. ఇశ్రాయేలుల యొక్క జీవితంలో మనం చూస్తే వారు 430 సంవత్సరాలు బానిసత్వంలో మగ్గిపోయారు. నిట్టూర్పులు విడిచారు. వారు ఎంతో కన్నీరు కార్చారు. ప్రభువా, మాకు దీని నుంచి మాకు విముక్తి లేదా, వేరే దారి మాకు లేదా అని వారు విలపించారు. అలాగా పెట్టిన మొర నిట్టూర్పులు దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి. నా దేవుడు ఆ ప్రార్థనను ఆలకించాడు. వెంటనే సేవకుని ఆ ప్రాంతానికి పంపించాడు. దైవజనుని పంపించి ఇశ్రాయేలీయులకి సహాయము చేయడానికి ఒక దైవజనుని అక్కడికి పంపించి ఫరోతో ఒక యుద్ధం చేసే అంత పనే జరిగాది. ఫరో అంటాడు, నేను పంపించను ఈ ప్రజలను అంటాడు. సేవకుడు అంటాడు, నువ్వు పంపించాలి, దేవుడు పంపించమని చెప్తా ఉన్నాడు. నేను ఏమాత్రం పంపించను అంటాడు. ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలు కొరకు సహాయం చేయడం కొరకంట ఆయన వారి పట్ల 10 అద్భుతాలు, ఒక బలమైన అద్భుతాలు వారి జీవితాల్లో జరిగించాడు. కారణం ఏంటంటే ఏ విధము చేతనైనను ఇశ్రాయేలులకు దేవుడు సహాయం చేయాలనే ఉద్దేశంతో 10 అద్భుతాలు రాజు ఎదుట చేయగా రాజు కనులు తెరవబడ్డాయి. అటు తర్వాత ప్రజలందరినీ కూడా విడిపించడానికి అతడు అంగీకరించాడు. మొత్తం మీద ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి వారు ప్రయాణమై వారు వెళ్తున్నారు. వారు వెళ్తున్న క్రమంలో మరలా రాజు మనసు మార్చబడింది. ఈలోపు ఇశ్రాయేలులకు ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చేది. వారు దానిని దాటితే తప్ప వేరొక మార్గం వారికి లేదు. ఆ సమయంలో ఈ ఎర్ర సముద్రం దాటడం కొరకు వారు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఎలా దాటాలి? మరలా దేవునికి మొరపెట్టగా దేవుడు ఇశ్రాయేలుల పక్షంగా ఎంత గొప్ప సహాయము చేశాడంటే, దేవుడు ఆ సముద్రమును ఆరిన నేలగా మార్చి ఒక రహదారి దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుల కొరకు ఆయన ఏర్పాటు చేశాడు. ఎంత గొప్ప దేవుడు అండి! నా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నీ కొరకు ఎటువంటి సహాయము చేయడానికైనా ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. మొత్తం మీద ఇశ్రాయేలీలు వారు 6 నెలలు ప్రయాణం చేస్తున్నారు. రాజుగారి మనసు మార్చబడ్డది. సైన్యంతో ఇశ్రాయేలులను వెంబడించే ప్రయత్నం చేశాడు. ఈ ఇశ్రాయేలు గమనించి మోషేకి సమాచారాన్ని చేరవేశారు. అయ్యా మోషే, మనలను ఫరో సైన్యం వెంబడిస్తున్నారు అని ఎప్పుడైతే ఆ సమాచారాన్ని మోషేకి చేరవేశారో, ఇశ్రాయేలులందరూ కూడా ఎర్ర సముద్రం దాటిన పిదప ఫరో సైన్యం అంతా కూడా ఎర్ర సముద్రం ఆరిన నేలలోనికి వచ్చిన తర్వాత దేవుడు ఇశ్రాయేలులకు చేసిన సహాయం ఏంటో తెలిసిన, శత్రువులు అనేవారు వీరి మీదకి రాకుండా ఇంకా ఎప్పటికీ రాకుండా ఉండులాగున ఆ రెండు పాయలుగా చేసిన సముద్రాన్ని మరలా ఒక్కటిగా చేశాడు. ఆ సముద్రంలో ఇశ్రాయేలులందరూ కూడా లయమైపోయారు. పాఠం ఏంటంటే, నా దేవుడు నీకు సహాయం చేయడం కొరకు శత్రువులకు బుద్ధి చెప్పేవాడు. ప్రియులారా, వారు అరణ్యంలో వారు ప్రయాణం చేస్తున్నారు. ఒక రోజున అన్ని లక్షల మంది ప్రజలకు ఆహారం అవసరం. మానవుని యొక్క జీవితం ఆహారం నీటితో ముడిపడింది కనుక ఆహారపు కొరత వారిని వేధించేది. ఇంతమందికి ఆహారం ఎలాగ పెడతావు అనే ప్రశ్న తలెత్తినప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేయగా దేవుడంట పైనుంచి వారికి మన్నాను కురిపించాడు. దేవుడు మన్నాతో వారిని పోషించాడు. దేవుని పిల్లలారా, ఆహారము లేక అలమటిస్తున్నారు. ప్రతి గుడారాల్లో కూడా ఆకలి కేకలు వారిని వెంటాడుతున్నాయి. ప్రజలు అడుగుతున్నారు, కుటుంబంలో భార్య పిల్లలు అడుగుతారు, ఈరోజు ఆహారం ఏది, ఎలాగ పోషించబడతాం మనం, పిల్లలు ఏడుస్తున్నారని భార్య భర్తకి ఫిర్యాదు.
అలాగున ప్రతి గుడారంలో, ప్రతి కుటుంబంలో ఆకలి కేకలు వినబడుతున్నాయి. అలాంటి సందర్భంలో ఒకానొక సందర్భంలో మోషే మీదకి వ్యతిరేకముగా ఆహారపు కొరత వలన వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఉదయం కల్లా ఎలాగైనా సరే మోషేను గట్టిగా అడగాలి అని అందరూ కూడా ప్రతి గుడారంలో ఉన్న వారందరూ ఒక్కటే అడగాలనుకున్న సందర్భంలో తెల్లవారుజామున లేచేసరికి వారి గుడారాల ముందు ఒక బోర్డు కనపడింది. ఏంటో తెలిసినది? భోజనము తయారనే బోర్డు. ప్రియులారా, నా దేవుడు ఎంత గొప్ప సహాయకుడు. ఒక రోజున నీళ్లు లేక వారు అలమటిస్తున్నారు. అన్ని లక్షల మందికి నీళ్ళు అవసరం. ఆ నీటి అవసరాలు ఎలాగ తీర్చబడతాయి? త్రాగునీటి అవసరాలు, రెగ్యులర్గా వాడే వాటర్ అవసరం. అలాంటి సందర్భంలో ఏదో ఒక బావి తవ్విస్తే, ఒక బావిలో నుంచి నీళ్ళు ఇస్తే ఇశ్రాయేలులకు దాహం తీర్చబడుతుంది, నీటి అవసరాలు తీర్చబడతాయి. కానీ నా దేవుడు చూడండి, ఇశ్రాయేలు జీవితంలో ఎంత బలమైన కార్యం చేశాడో. అలాగ బావులు తవ్వించి బావుల ద్వారా నీటినిస్తే ఈ ప్రజలందరూ కూడా బావిలోకి దిగి ఆ యొక్క బిందెలతో నీటిని చేదుకొని మరలా పైకి తెచ్చి, అలా ఏ కుటుంబానికి ఆ కుటుంబం చాలా కష్టపడవలసిన అవసరం ఉంది. కానీ నా దేవుడు ఏం చేశాడంటే, ఎంత గొప్ప కార్యం చేశాడంటే, వీళ్ళందరూ కూడా గుడారాల్లో నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నారు. దేవుడంట బండను చీల్చి నీళ్ళు ఇచ్చాడు. ఆ నీళ్లు ప్రవాహము మాదిరిగా వీరి గుడారాల ముందు వెనక భాగాల నుంచి ఈ నీళ్ళంట కాలవల మాదిరిగా ప్రవహించాయంట. అలా ప్రవహించినప్పుడు వారు ఇంటింటికి, ఈ రోజుల్లో మనము ట్యాప్ని యూజ్ చేస్తున్నాం ఇంటింటికి కూడా. సో అనేక ప్రాంతాల్లో ప్రభుత్వాలు ఇంటింటికి ట్యాప్ని ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యాలు వారి అవసరాలు ప్రభుత్వాలు తీరుస్తున్నట్లుగా ఆ రోజుల్లోనే దేవుడు ఇంటింటికి వారు ఎక్కడికి వెళ్లకుండా వారి అవసరాలు వారి ఇంటి ముందే దేవుడు తీర్చాడు. ఇలాగ దేవుని యొక్క గొప్పతనాన్ని కనుక చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని గంటలైనా ఎన్ని రోజులు యుగాలైనా సరిపోదు. దేవుని పిల్లలారా, నా దేవుడు ఇశ్రాయేలును ప్రేమించాడు. ప్రేమించాడు గనక వారికి సహాయం చేశాడు. ఈరోజు నేను నన్ను ప్రేమిస్తున్నాడైనా మీ జీవితాల్లో ఏ అవసరం ఉందో ప్రభువుని అడగండి. ప్రభు తప్పక మీకు సహాయం చేస్తాడు. ఎగ్జామ్స్ విషయంలో సహాయం చేస్తాడు, ఉద్యోగ విషయంలో సహాయం చేస్తాడు, సంతానలేమి విషయంలో సహాయం చేస్తాడు. సో మీకు ఏ కొరత అక్కరున్నా ప్రభు సన్నిధిలో మీరు మోకరించి నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేయండి. దేవుడు మీకు గొప్ప సహాయం చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీ పాదములకు స్తోత్రములనైనా. ఈ సమయంలో నీ యొక్క వాక్యమును ధ్యానం చేయడానికి మీరిచ్చిన కృప కొరకే స్తోత్రం. విన్న వాక్యం ప్రతి హృదయంలో ఫలించునుగాక. నైనా మీరు సహాయం చేసేవారని నీ వాక్యము సెలవిచ్చాది ప్రభువా. నీకు సహాయము చేయువాడును నేనే అని నీవు చేసినటువంటి గొప్ప వాగ్దానం కొరకే స్తోత్రం. ఈ విన్న వాక్యం ప్రతి హృదయంలో మీరు ఫలింపు చేసి ఎవరెవరు ఏ అవసరతలో ఉన్నారో మాకు తెలియదయ్యా, ఎటువంటి సహాయం వారికి అవసరమో మాకు తెలియదు నైనా, మీరు వారికి సహాయకుడిగా నిలవబడి బలమైన కార్యాలు జరిగించి మహిం పొందుమని, ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరి జీవితాల్లో బలమైన కార్యమును జరిగించుమని యేసు పరిశుద్ధ నామం అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.